హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది వచ్చేసి మన పిల్లలు చదివే దగ్గర స్కూల్లో ఆగస్టు 15 అనమాట. అంటే ఇది లాస్ట్ చైత్ర అక్కడ ఫిఫ్త్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా అయితే నేను అటెండ్ అయ్యాను. ఇప్పుడైతే హెడ్ మాస్టర్ గారు మాట్లాడతారు, గమనించండి. ఇంకా మీదట కూడా మంచి వీడియోలు వస్తాయి.
మరి మా పాఠశాల అభివృద్ధిలో మేమున్నామంటూ మాకు ముఖ్యంగా నేను ఇక్కడ హెడ్ మాస్టర్గా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి చాలా తక్కువ పీరియడే, మోస్ట్లీ 2 ఇయర్స్ కూడా కాలేదనుకుంటా. ఆ పీరియడ్లో కూడా పేరెంట్స్ కావచ్చు, మరి బయట మాకు మరి ముఖ్యంగా డోనర్స్ అని అనకూడదు, ఇక్కడ చదువుకొని ఈ పాఠశాల మీద ప్రేమ పెంచుకున్న మంచి మనసున్న మంచి వ్యక్తుల్ని ఈరోజు నేను సన్మానించాలనుకుంటున్నాను. మరి స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. మొట్టమొదటిగా శివారెడ్డి గారిని వేదిక నచ్చని కోరుతున్నాను. అలాగే నిర్మల్ కుమార్ గారిని, మరి భాస్కర్ గారిని కూడా వేదిక నచ్చని కోరుతున్నాను. ముఖ్యంగా స్వాతంత్ర దినోత్సవం అంతా ఈ తడకటి స్కూల్లో జరుగుతున్నట్టు ఉంది, చాలా అద్భుతంగా ఉంది. స్వాతంత్ర దినోత్సవం గురించి ఒక నాలుగు మాటలు నేను చెప్పాలనుకుంటున్నాను. తెలుసు మీకు, స్వాతంత్ర దినోత్సవం అనేది మన ఆంగ్లేయుల పరిపాలన నుంచి విముక్తి పొందిన రోజు. మనకి ఎంతోమంది మహానుభావులు మనకు ప్రాణాధారం అర్పించి స్వేచ్ఛను ప్రసాదించిన రోజు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వాడవాడలా దేశమంతా జరుపుకుంటారు. మరి మీరు జాగ్రత్తగా వినండి, మన పెద్దలు కూడా ఏదైనా మెసేజ్ ఇస్తారు. మనం వారి బాటలో మనం నడవాలా. టౌన్ స్కూల్ ఇది, ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండదు అనుకున్నాను, నిజంగా ఇన్వాల్వ్మెంట్ లేదు. కానీ దాని తర్వాత ముఖ్యంగా నేను, మా సహోపాధ్యాయుడు సతీష్ సార్, మా ఇద్దరి కృషితో ఈ రేంజ్కి ఒక రేంజ్కి మేము తీసుకొచ్చామని అనుకుంటున్నాము. మరి పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, మరి చక్కటి దాతలు మనకు సహాయం చేస్తున్నారు. వీళ్ళందరినీ వీళ్ళని సక్సెస్ చేయడంలో, స్కూల్ విషయాలు ఇన్వాల్వ్ చేయడంలో నేను సతీష్ సారు సక్సెస్ అయినాను. ముఖ్యంగా నాకు సతీష్ సార్ అనే వ్యక్తిగా లేకుంటే నేను దూరం కూడా ప్రయాణించలేను ఈ స్కూల్లో. కాబట్టి మా పాఠశాల అందరి తరఫున సతీష్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంటే ఈరోజు నేను ఎందుకంటే ఈరోజు ఇంత సక్సెస్ అయినా నేను అనుకుంటానికి కారణం సతీష్ సారు. మరి ఇప్పుడు ఏంటంటే బ్రహ్మాండమైన టీం వచ్చింది మాకు. రమేష్ సార్ కావచ్చు, అనురాధ మేడం గారు, మాలకొండ సారు, మంచి సీనియర్స్, అనుభవం ఉన్న వ్యక్తులు, మంచి తెలివితేటలు ఉండేవాళ్ళు, ఇన్వాల్వ్మెంట్ ఉండేవాళ్ళు, వాళ్ళు వచ్చారు. కానీ ఇప్పుడు నాకు తక్కువ పీరియడ్, నేను అక్టోబర్లో రిటైర్ అయిపోతున్నాను. కాబట్టి మరి ఇది నా లాస్ట్ ఇండిపెండెన్స్ డే ఫంక్షను. ఇంకొక చిన్న విషయం కూడా చెప్తాను, గర్వంగా చెప్తున్నాను. నేను సర్వీస్లో చేరినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క ఇండిపెండెన్స్ డే కానీ రిపబ్లిక్ డే కానీ ఆబ్సెంటే కాలేదు. నేను చాలా గర్వంగా చెప్తున్నాను, నేను చాలా గర్వంగా చెప్తున్నాను. ఒక్క రోజు కూడా నేను ఆబ్సెంటే కాల. నాకు కనీసం దేవుడి ఆ టైం జ్వరం వచ్చినా కూడా నేను వచ్చి అటెండ్ అవ్వడం నాకు చాలా ఇష్టం ఈ ఫంక్షన్లు. మరి ఈ పాఠశాలలో ఇంత మంచి వ్యక్తులు నాకు తోడుగా ఉండి ఈ ఇంత గ్రాండ్గా జరగడానికి కారకులైన అందరికీ, మరి ముఖ్యంగా మా ప్రాంగణంలో ఉన్న ఐఆర్టీ మేడంలకి, కల్పన మేడం గారు, ప్రియాంక మేడం గారు, వారు ఎంత చక్కటి కృషి చేశారు, ఇప్పుడు మీకు చూపిస్తారు వాళ్ళు. మరి అంగన్వాడీ పాఠశాల అనిత, మరి లావణ్య, రేఖ వాళ్ళు కావచ్చు, మేము ఒకే ప్రాంగణం ఉన్నా కూడా ఒకే స్కూల్ మన లెక్క అనమాట. మాకు ఎక్కడ కూడా మాకేం పొరపచ్చాలు లేవు, సంతోషంగా గడుపుతున్నాము. అదేవిధంగా నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా అదే సహాయ సహకారాలు, అదే సంతోషం, అదే ఉంటానని నేను కోరుకుంటూ, మరి మా పిల్లలు వచ్చి స్వాతంత్ర దినోత్సవం గురించి మాట్లాడతారు. రండి.
ఎందుకు సమావేశమైనామో తెలుసా? ఈరోజు మనకు స్వాతంత్ర్యము వచ్చిన రోజు. అందువలన మా పాఠశాల తరపున మీ అందరికీ స్వాగతం చెబుతున్నాను. మా దేశ
ఎడా చీకటిగా వస్తుంది.
నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఇంకా ఎందరో మహానుభావులు మనకు స్వేచ్ఛావాయువులు
చేసుకుంటామని చెప్పి అమాయకులమైన మనలను బానిసలుగా చేసి మన దేశాన్ని ఆక్రమించుకొని మనలను పాలించారు. ఆంగ్లేయులకి మన దేశాని కోసం కొల్లగొట్టారు, మనలను సింహించారు.
వారి బెదిరింపులకు భయపడక ధైర్యముగా నిలబడి పోరాడి చివరికి వారు మన దేశాన్ని విడిచిపోయారు. గాంధీ గారు అహింసనే ఆయుధంగా వాడుకున్నారు. మన దేశానికి జాతి పితగా నిలిచాడు.
పోరాటం లేకుండా శాంతివంతంగా హింస ద్వారా వారిని తరిమివేశారు. కాబట్టి మనకు స్వేచ్ఛను ప్రసాదించిన వారిని గౌరవిద్దాం.
15, we are celebrating Independence Day. Independence Day is our national festival and I love my India. Jai Hind, Jai Bharat.
చిన్నపిల్లలకి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం మనం చిన్నప్పటి నుండి అందరూ తెలుసు. అయితే ఆగస్టు 15, ఆగస్టు 15 అందరూ సంతోషపడతారు, పెద్దోళ్ళ కంటే చిన్నోళ్ళ కంటే. అయితే దీంట్లో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఈరోజు ఇప్పుడుండే టయానికి మనం తెలుసుకునే విషయాలు ప్రతి ఒక్కరు కొద్దిగా క్షుణ్ణంగా ఆలోచించండి. మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయ్యి 79వ సంవత్సరంలో అడుగుపెట్టున్నాం. అయితే ఈ యొక్క 78 సంవత్సరాల తర్వాత మన జీవితం, మన యొక్క దేశం ఎలా ఉంది అట్లా చూస్తే ఇప్పుడు ఒక భవిష్యత్తు ఎవరి చేతిలో ఉందంటే ఈ చిన్నపిల్లల చేతిలోనే ఉంది భవిష్యత్తు. మన చేతిలో ఏం భవిష్యత్తు లేదు, ఏం చేయలేం మనం. ఇంకా రాబోయే తరాలు వీలే. కాబట్టి ఈ చిన్నపిల్లకాయలకి నేను చెప్పాలదలుచుకుంది ఏంటంటే, వాళ్ళ భాషలో నేను మాట్లాడతాను. మనం పక్కన వాళ్ళని ప్రేమించాలి. ఏనానా నీ పక్కనోడికి ఏం కావాలో మనం సహాయం చేయాలి. అదేవిధంగా అబద్ధాలు చెప్పకూడదు. రెండోది, న్యాయం కోసం.
ఘోరమైనటువంటి విషయం తెలుసా ఒకటి? ఉప్పు. ఉప్పు లేకపోతే, ఉప్పు లేని కూర నొప్పదు రుచులకు అంటారు. ఉప్పు లేకపోతే కూర అనేటటువంటిది రుచి ఉండదు. మరి ఆ ఉప్పు తినాలంటే పన్ను కట్టాం తెలుసా, డబ్బిచ్చాం. ఆ ఉప్పు నేలలో తవ్వుకొని లోపల దాచిపెట్టుకొని చేశారు. అందుకనే ఇప్పుడు మన దగ్గరికి వచ్చారు కదా గాంధీ. గాంధీ మహాత్ముడు ఉప్పు సత్యాగ్రహం అనేటటువంటి దాన్ని తీసుకొచ్చి మనము చేశారనమాట. గుండెకెదురుగా గుండె నిలిపిన తెలుగు సింగముల తెగువగని, గుండెకెదురుగుండా గుండె చూపించాడు టంగుటూరి ప్రకాశం పంతులు. ఎంతో మంది వాళ్ళ యొక్క ప్రాణాలని తృణప్రాయంగా వదిలేశారు. భగత్ సింగ్ ఉరి తీసేశారు. అల్లూరి సీతారామరాజు ఒక అడవిలో ఉండేటటువంటి అందరినీ కూడా కూడగట్టుకొని మనకు స్వాతంత్రం కావాలని పోరాటం చేశారు. ఆయన్ని కూడా చంపేశారు. ఇలా ఎంతో మంది చనిపోతే ఈరోజు మనకు స్వాతంత్రం అనేటటువంటిది వచ్చింది. 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి మనకు స్వాతంత్రాన్ని ప్రకటించి బ్రిటిష్ వాళ్ళు ఇక మీతో వేగలేం, మీ స్వతంత్రం మీకు ఇచ్చేస్తున్నాం అన్నారు. అందుకనే ఒక కవి అంటాడు, స్వేచ్ఛ ఎన్నచో యథేచ్ఛ వర్తన కాదు, నిక్కమైన స్వేచ్ఛ నియతి గలదే, నియతి లేని స్వేచ్ఛ నిప్పుతో చెరలాట, నవయుగాల బాట నార్ల మాట. మనకున్నటువంటి స్వేచ్ఛని కరెక్ట్గా ఉపయోగించాలి. ఇప్పుడు మన ఇష్టం వచ్చినట్టు ఇదో ఈ ప్రాంగణం అంతా మంది, మీది, నాది, అందరిది, ఈ ఊరు వాళ్ళందరిది. మరి ఇక్కడ తాగేసి బాటిల్ వేయడం, తాగేసి గ్లాసులు వేయడం, ఇవంతా ఎంత ఇది స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకోవడమే. మనది అనేటటువంటిది ఉండాలి. ఆ విధంగా స్వేచ్ఛని, అలాంటి స్వేచ్ఛని దుర్వినియోగం చేస్తే నిప్పుతో చెలగాటం ఆడినట్టని ఆ రోజే చెప్పారు. కాబట్టి మనకు స్వేచ్ఛ ఉందనేసి మనం చేయకూడదు. విద్యార్థులైనటువంటి మీరందరూ కూడా రేపు ఇలాంటి జాతీయ పండుగల ద్వారా ఒక్కటే నేర్చుకోవాలి. నేను, నా దేశం, మనందరం, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, నేను దాంట్లో ఉండాలని కోరుకోవాలి. అందరూ
విన్నారు కదండి సార్ గారు ఏం చెప్పారు. చాలా అనుభవం ఉన్నవారు, చాలా స్పష్టంగా చెప్పారు. చాలా మనకు చాలా అర్థమవుతుంది చూడండి. ఇక్కడ వచ్చేసరికి సన్మానం చేస్తున్నారండి. వీళ్ళు వచ్చి దాతలని చెప్పనవసరం లేదు. ఇక్కడే చదివి, ఇక్కడే అంటే ఇక్కడే చదువుకున్నారు, ఇక్కడే చదివి మంచి పొజిషన్లో ఉన్నారన్నమాట.
మనం ఎన్నో దాతృత్వంలో ప్రముఖ వ్యక్తి ఇలాంటి సార్ గారికి మరొకసారి మీరు గట్టిగా చప్పట్లు
అందువల్ల మన స్కూలు మన పిల్లలు అన్నట్టుగా వీళ్ళు చాలా కేర్ తీసుకుంటారు. మన స్కూల్ వెనకాలండి నడిపించేవారు అన్నమాట.
గారు చిరు సన్మానం చేస్తున్నారు.
అట్లాగైతే చెప్పచ్చు.
గట్టిగా పిల్లలందరూ గట్టిగా మీ యొక్క క్లాప్స్తో
చూడండి, చాలా అంటే ఈయన నిర్మల్ గారండి, మన స్కూల్కి చాలా మంచి చేస్తున్నారు.
మీకు కావాల్సిన ఎన్నో వసతులను కూడా కల్పిస్తున్నారు. కాబట్టి గట్టిగా మనం క్లాప్స్ కొట్టి వాళ్ళకి అభినందనలు తెలియజేయాలి.
చూడండి సార్ గారు చెప్తున్నారు ఒక్కసారి.
ఎప్పుడు ఏదైనా కూడా కాదనకుండా స్పందించేటటువంటి నిర్మల్ గారికి స్కూల్ తరఫున, పాఠశాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. గట్టిగా మీ యొక్క కరతాళ ధ్వనులతో ఎల్లవేళలా మా పాఠశాలకి ఇలాగే అండగా ఉండాలనేసి వారందరికీ పాఠశాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ గట్టిగా క్లాప్స్తో ఒకసారి మరొకసారి అభినందనలు తెలియజేయండి.
అంటే స్వీట్లు ఒక ఇది, చాక్లెట్లు ఒక ఇది, ఫంక్షన్ ఒక ఇది, డ్యాన్స్ కూడా. Not only dance, మా స్కూల్ విషయాలు కూడా చాలా మాకు తోడుగా ఉంది. మా ఐఆర్టీ మేడం గారు, కల్పన మేడం గారు వేదిక కోరుతున్నాం.
ఐఆర్టీ మేడం గారికి.
చూసారా, మేడం గారు ఎవరో మీకు ఐడియా ఉంటుంది, ఎందుకంటే మన పిల్లలకి డాన్స్ నేర్పించిన మేడం గారు అనమాట. ఈ మేడం ఇంకొక మేడం ఉన్నారు, ఆ మేడం గారు వస్తారు చూడండి. వీళ్ళిద్దరి వల్ల మన పిల్లలు ఆ స్టేజ్ మీద డ్యాన్స్ చేసే అవకాశం అయితే వచ్చింది. కాబట్టి మనం వీళ్ళని చాలా అభినందించాలి. సో మన తరఫున మన టీచర్స్ అంటే మన టీచర్స్ వీళ్ళకైతే సన్మానం అయితే చేస్తున్నారు. ఒక్కసారి అయితే చూడు. So thank you sir, thank.
Second prize goes to Lasya. Third prize go to Namita. Namita. అదేవిధంగా fourth class Ayyappa first prize musical chairs. Manish second prize. Third prize Khushbu. Khushbu.
ఇక్కడ వచ్చి పిల్లలు అంటే ఆ ముందు రోజు అంతకు 2 రోజుల ముందే స్టార్ట్ చేశారు పిల్లలు గేమ్స్ పెట్టడం, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది అంటే వాళ్ళ స్పోర్ట్స్ కానీ ఎట్లా ఉంది అని తెలుసుకోవడం. వాళ్ళల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకైతే ప్రైజ్లు అయితే ఇస్తున్నారు. ఇది వచ్చి అక్క కూతురు తెలుసా, లాస్య. ఇంకా చాలామంది పిల్లలైతే ఫస్ట్, సెకండ్ మ్యూజికల్ చైర్ పెట్టారు, రన్నింగ్ రేసు, ఇంకా డ్రాయింగు ఎక్సెట్రా, అది నాకు అంత ఐడియా లేదు, ఎక్సెట్రా ఎక్సెట్రా పెట్టారు. ఇలాగైతే ఇందులో మన పాప మైత్రి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. మ్యూజికల్ చైర్లో థర్డ్ అయితే వచ్చింది చూడండి. అంటే మనం పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేస్తే వాళ్ళకి అంటే మనం ఎంత ఎంకరేజ్మెంట్ చేస్తామో అంత వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంటుంది. మనం అరే ఓడిపోయారే అని మనం అనుకోకూడదు, అరే పార్టిసిపేట్ చేశారా లేదా అన్నదే మనకి. ఇప్పుడు మనం ఏంటి ఓడిపోయారు అట్లా అన్నాం అనుకోండి, వాళ్ళకి గిల్టీనెస్ ఫీల్ అవుతారనమాట. అలా కాకుండా అరే సూపర్ రా, నువ్వు దాంట్లోకి వెళ్ళావు, మంచిగా మంచిగా ఆడావురా, సూపర్ రా సూపర్ అని ఒక్క క్లాప్స్ కొట్టండి, వాళ్ళకి ఎంత హ్యాపీ. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మనం ఎప్పుడు కూడా మన పిల్లలు పోవట్లేదే, వాళ్ళు చేయట్లేదని వాడిపోతున్నారు అని మనం పోకూడదు, అలా చెప్పకూడదు. మీరు వెళ్ళండి, గెలిస్తే గెలుస్తాం, లేదంటే ఓడతాం అంతే. కానీ మనం వెళ్ళామా లేదా అన్నదే మనకు కావాలి.
అది నాకు తెలిసిందైతే అది. నేను ఎప్పుడు కూడా మా పిల్లలు ఓడిపోయారే అని నేనైతే ఫీల్ అవ్వను. వాళ్ళని ఇంకా ఇన్వాల్వ్మెంట్ చాలా బాగుంటుంది కాబట్టి మనం ఇదండి మైత్రి థర్డ్ వచ్చింది. ఓకే, ఇంతటితో సమావేశం అయితే ముగిసిందండి. ఇక్కడ జస్ట్ ఫొటోస్ పెట్టాను, అక్కడ ఏమేమి తీసారో ఆ ఫొటోస్ అయితే ఇక్కడ పెట్టాను. ఇలాగైతే జరిగిందండి. ఈ స్టేజ్ రెడీ అవ్వడానికి వచ్చేసి మన స్కూల్లో మన టీచర్స్ అందరూ ఇన్వాల్వ్మెంట్ లేనిదే ఇంత పెద్ద స్టేజ్ అయితే అవ్వదు. మన స్కూల్లో ఇంత స్టేజ్ రెడీ అయిందంటే మన టీచర్స్ వల్లే ఇలాగైంది. వాళ్ళకి ఒక్కసారి ధన్యవాదాలు. ఇదండి, ఇంతటితో అయితే ఇట్లా జరిగింది. నెక్స్ట్ పిల్లల డ్యాన్స్ వస్తుంది, దాన్ని మీకు చాలా ఇష్టంగా ఉంటుంది అనుకుంటున్నా, చూడండి.